భువన గార్డెన్ ఎంట్రన్స్, the ground playing కి వెహికల్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు ఇటు సైడ్. ఇది వంట రూమ్ సైడ్ వెళ్ళడానికి ఫ్రీ ప్లేస్. టెంట్ అరేంజ్ చేసుకోవడానికి ఇక్కడ డైనింగ్కి సంబంధించి ప్లేస్ చేసుకోవచ్చు. పార్కింగ్ ఈ ప్లేస్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ ప్లేస్లో కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు. సో ఎంత ఫ్రీ ప్లేసెస్ ఇది. ప్రజెంట్ అన్నప్రాసన ప్రోగ్రామ్ జరుగుతుంది. చిన్న ఈవెంట్లు అయినా సరే, పెద్ద ఈవెంట్ అయినా సరే, ఏదైనా సరే మనం అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ. ఇది వధువు రూమ్, ఇది డ్రెస్సింగ్ రూమ్, ఇది హ్యాండ్ వాష్ ఇక్కడ. ఈ డ్రెస్సింగ్ బాయ్కి సంబంధించింది. సో లోపల కూడా చూసుకోవచ్చు మనం. సో అంత బాగుంటుంది, నో ప్రాబ్లం. అటాచ్ బాత్రూమ్తో సహా ఉంటుంది, అంత బాగా బాగుంటుంది. ఇక్కడ వంటకు సంబంధించింది back side. So gents toilets అక్కడ, టాయిలెట్స్ లేడీస్కి సంబంధించి అవుట్ సైడ్ ఉంది, ఇటు సైడ్ ఇక్కడ ఉంది.
ଗୋପା ଗୋପା ଟିକେ କହିଲେ ସୁଦ୍ଧା ସାତ ହଜାର
కట్టెలకు సంబంధించి కింద చేసుకోవచ్చు.
ସାତ ହଜାର ମାଗିଲେ କାହିଁକି ଯିବ?
ఇది గ్యాస్ పొయ్యి ఉంటే పైన చేసుకోవచ్చు.
ହଁ।
హ్యాండ్ వాష్ సంబంధించి ఇక్కడ ఈ ప్లేస్లో.
ବରୋବର।